హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని బాగుంటారని కోరుకుంటున్నానండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను ఎంతో టేస్టీ అయిన డోక్లా చూపిస్తున్నానండి. కమాన్ అని కూడా అంటారు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది గుజరాత్లో స్పెషల్ చేస్తారండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అది ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా శనగపిండి అండి, ఒక కప్పు శనగపిండి తీసుకొని ఇలా జల్లించుకోవాలి. ఖచ్చితంగా జల్లించుకుంటేనే అప్పుడే బాగుంటుంది. అది అంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇది బౌల్లోకి తీసుకున్న తర్వాత అందులో వంట సోడా వేయాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా వేయాలి. తర్వాత ఉప్పు ఒక 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోవాలి. ఇవన్నీ వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. వాటర్ చూసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలేమి లేకుండా మనకి ఒకటే డైరెక్షన్లో కలుపుకోవాలండి. మనం కేక్ ఎలా బేక్ చేసేటప్పుడు ఒకటే డైరెక్షన్లో చేస్తాం కదా, అప్పుడే సేమ్ ఇది కూడా అలాగే చేసుకోవాలి. చూసారా, ఇలా ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం తిక్కుగా అనిపిస్తే కొంచెం వాటర్ అయినా వేసుకోవచ్చు. నేను కొంచెం వాటర్ వేసాను, ఎక్కువ వేస్తే మరీ లూజ్ అయిపోతుంది కాబట్టి మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ ఉండేటట్టు కలుపుకోవాలని మిక్స్ చేసుకోవాలి. తర్వాత అందులో ఈనో వేస్తున్నాను నేను. ఈనో వేసి ఎమ్మటే మనం ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకోవాలి. చూసారా, పిండి డబల్ క్వాంటిటీ అయింది. నేను అల్లం పచ్చిమిర్చి పేస్ట్ చేశాను. ముందు చిన్న అల్లం ముక్క 2 పచ్చిమిర్చి వేసి పెట్టానండి, మిక్సీ వేసాను. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇది అంతా ఒక టిన్లోకి వేసేసుకోవాలి. ఆయిల్ మొత్తం అప్లై చేసుకోవాలి దానికి. అప్పుడు ఇది అందులో వేసేసుకొని మనం కుక్ చేసుకోవడమే. దీన్ని 3 టైమ్స్ ట్యాప్ చేసుకోవాలండి, ఎందుకంటే ఎయిర్ బబుల్స్ వస్తాయి కాబట్టి. ఇలా ట్యాప్ చేసుకొని మరుగుతున్న చూసారా, వాటర్ ఇలా బాయిల్ అవుతున్నాయి. దాని మీదనే అప్పుడు ఈ టిన్ పెట్టుకోవాలి. చూసారా, మనం వాటర్ బాయిల్ కాకముందుకే గిన్నె పెట్టేసుకుంటే చక్కగా కుక్ అవ్వదు. ఇలా 20 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. మనకి టూపిక్ కుచ్చి చూస్తే నీట్గా రావాలి, అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. మీకు ఏమైనా తడిగా అనిపిస్తే ఇంకొక 5 మినిట్స్ పెట్టేసుకోవచ్చు. మళ్ళీ తర్వాత చల్లారిన తర్వాత పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఒక చిన్న పోపు గిన్నె పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి.
ఇవి మంచి కలర్లోకి వచ్చిన తర్వాత అందులో కొంచెం షుగర్ వేసుకోవాలి, కొంచెం ఉప్పు వేసుకోవాలి. మనం అందులో ముందుగానే ఉప్పు వేసాం కాబట్టి చూసి వేసుకోవాలి, కొంచెం అయితే సరిపోతుంది. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత అందులోకి వాటర్ వేసుకోవాలి. ఒక చిన్న కప్పు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఈ ఒక నిమిషం బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న డోక్లా అది ఉంది కదండి, దాన్ని ఇలా పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇది గుజరాత్లో ఫేమస్ రెసిపీ అండి, చాలా ఇష్టంగా తింటారు అక్కడి వాళ్ళు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా అన్ని పీసెస్ కట్ చేసి పెట్టుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పోపు ఉంది కదండి, అందులో దాని మీద వేసేసుకోవాలి. మీకు కావాలంటే పోపులో ఇంగువ వేసుకున్న చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు కనుక నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరో మంచి వీడియోతో.